నమస్తే సార్, బాగుండా.
బాగున్నావా? ఏంటి ఇక్కడ కడప రాజకీయం ఎట్టుంది ఇప్పుడు, చెన్నూరు రాజకీయం?
మా చెన్నూరు అల్లరి రాజకీయం మీద ప్రపంచం అంతా జగనే.
అవునా? ఏ జగన్ గెలిచాడు, జగన్ ఏం పని చేయలేదని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి.
కడుపు కాని మాటలు. అట్లా చేసే ముఖ్యమంత్రి ప్రపంచంలోనే పుట్టలే.
అవునా?
అటువంటి మంచి
అంటే ఏ ఏం చేశాడు?
అందరికి బీదలకు అందరినీ సాకుతున్నాడయ్యా. అమ్మ ఒడి ఇస్తున్నాడు, పిల్లల్ని చదివిస్తున్నాడు, మంచి తిండి పెడుతున్నాడు, వాళ్ళ మోకాళ్ళ నొప్పులకు నలభై డెబ్బై వేలు లెక్కిస్తున్నాడు. అంతకంటే అటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారయ్యా?
మరి జగన్ అంతా రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేస్తున్నాడు, దుబారా చేశాడని చెప్పి పదే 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 టీడీపీ జనసేన విమర్శించినాయి కదా.
వాళ్ళంత దొంగలు ప్రపంచంలోనే లేరు. దోసుకోవడం దాచుకోవడం, అందుకదు మూల కూర్చున్నాడు దుప్పటి కప్పుకోండి అంతే.
కానీ జగన్ కంటే ఎక్కువ సంక్షేమం ఇస్తానని మరి చంద్రబాబు చెప్తున్నాడు కదా, నమ్మవా?
అన్ని అబద్ధం, మోసం, దగ, అది మేల్లే.
మరి ఇప్పుడు వీళ్ళందరికీ తోడు ఇప్పుడు ఒక ముగ్గురు జగన్ మీద యుద్ధానికి ముగ్గురు వస్తున్నారు. కమలం పార్టీ, బీజేపీ పార్టీ వస్తుంది, టీడీపీ పార్టీ వస్తుంది, జనసేన పార్టీ కలిసి వస్తుంది. ఇప్పుడు వీళ్ళ ముగ్గురితో పాటు ఆయన చెల్లి కూడా ఇప్పుడు ఆయనకి పోటీగా వస్తుంది.
వాళ్ళు నూరు మంది రాని ఆయనే గెలుస్తాడు.
అవునా?
అవు, అంత చేశాడు ఆ బీదలకు.
ఎందుకని అంత నమ్మకం?
అట్లా చేసిన అటువంటి ముఖ్యమంత్రిగా పుట్టడు, పుట్టబోడు.
కానీ ఒకటి ఆశ్చర్యం కలిగిస్తుంది పెద్ద ఆయన, ఇది చెప్పండి. ఎందుకంటే మీ ఇంట్లో ఎవరికైనా మేలు జరిగితేనే ఓటేయండి అన్న ముఖ్యమంత్రిని జగన్ తప్ప ఇంతవరకు మీరు ఎవరన్నా చూసారా?
ఎవరిని చూడలే, అటువంటి మాట చెప్పినోడే లేడు. మోసగాళ్ళు, చేయనోళ్ళు. ఈయన చేశాడు కాబట్టి ధైర్యంగా అడుగుతున్నాడు, ధైర్యంగా మాట్లాడుతున్నాడు,
అంటే పని చేశాడు కాబట్టి ఆ ధైర్యంగా అడుగుతున్నాడా?
అడుగుతున్నాడు.
అంత ధీమాగా ఉన్నాడా? ఎట్లా ఎవరు గెలుస్తారు ఈడ?
ఈయన జగనే గెలుస్తాడు,
అవునా? ఎంపీగా?
ఎంపీ అయినా షెడ్డి గెలుస్తాడు.
అవునా? అదేంటి షర్మిలమ్మ గెలుస్తుంది అంటున్నారు?
ఆయమకి ఎవరు అసలే ఓట్లు ఈడ బేరు.
అదే మరి పవన్ కళ్యాణ్ ఏమో ఇటు జగన్ జగన్ని తరిమి కొట్టేస్తాం, మెడలు దొక్కేస్తాం అంటున్నాడుగా.
అంత బేకారోడు ప్రపంచంలోనే లేడు. రెండు చోట్ల పెట్టి రెండు చోట్ల ఓడిపోయినాడు. ఏడ గెలుస్తాడు?
ఈసారి గెలిచి అసెంబ్లీలోకి పోతాడంట.
ఎవరు పెంచి అంటే ఓట్లు గెలిచలేడు.
ఏది ప్రభుత్వం ఎవరిది వచ్చాది?
జగన్మోహన్ రెడ్డిదే.
అవునా?